సిటీ కేబుల్ ఛానల్లో పనిచేస్తూ ప్రకటనలకు సంబంధించిన డబ్బులను స్వాహా చేసి పరమేశ్వరరావు అలియాస్ రాజు అనే అతను కంపెనీని మోసం చేశాడు. ఈ వీడియోలో కనిపిస్తున్న పరమేశ్వరరావు అలియాస్ రాజు జీటీపీఎల్ సిటీ కేబుల్ సంస్థలో ఏడాది కాలంగా ప్రకటనల విభాగంలో పనిచేశాడు. వ్యాపార సంస్థల నుంచి ప్రకటనలు సేకరించడం, వాటిని ఛానల్స్లో ప్రసారం చేయడం, వాటి తాలూకు ఛార్జీలు వసూలు చేసి ఆఫీసులో జమ చేయడం అతని విధి. అయితే దీనిని అదనుగా తీసుకున్న అతను కొన్ని సంస్థల నుంచి నగదు రూపంలో డబ్బులు వసూలు చేసి కంపెనీలో జమ చేయకుండా స్వాహా చేసి తప్పించుకు తిరుగుతున్నాడు. గతంలో వార్తలో, ఈనాడులో, సాక్షిలో పనిచేసిన అనుభవం ఉందని చెప్పి సిటీ కేబుల్లో ఉద్యోగం సంపాదించి ఈ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. తాను కాజేసిన డబ్బుల విషయాన్ని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచాడు. యాజమాన్యానికి అనుమానం వచ్చి కొంతమంది క్లయింట్లతో మాట్లాడినప్పుడు అసలు విషయం బయటపడింది. మేము ఏనాడో ప్రతినిధి పరమేశ్వరరావుకి డబ్బులు ఇచ్చేశాము, మళ్లీ ఇప్పుడు అడుగుతున్నారా అంటూ వాళ్ళు నిష్ఠూరంగా మాట్లాడారు. దీంతో అతనిపై వెస్ట్ పోలీస్ స్టేషన్లో యాజమాన్యం ఫిర్యాదు చేసింది. పోలీస్ స్టేషన్లో కూడా అతను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. పోలీసులు కేసు నంబర్ 38/2024గా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సిటీ కేబుల్ సంస్థకు అతను సుమారు 16 లక్షల రూపాయల ప్రకటనల తాలూకు డబ్బులు జమ చేయాల్సి ఉంది. దీంట్లో ఈపాటికే 50-60 వేల రూపాయలు వసూలు చేసి స్వాహా చేశాడు. గతంలో పనిచేసిన సంస్థల్లో కూడా ఇలాగే 4-5 లక్షల రూపాయలు గోల్మాల్ చేశాడన్న కారణంగా అతనిపైన కేసులు నమోదయ్యాయని కూడా తెలిసింది. ఇలా ప్రకటనల పేరుతో ఇంకా ఎంతమందిని మోసం చేస్తారో తెలియదు కాబట్టి ఇతని పట్ల అందరూ జాగ్రత్తగా ఉండాలని సిటీ కేబుల్ యాజమాన్యం ఓ ప్రకటనలో కోరింది.